కూటమి ప్రభుత్వాన్ని నిందించే ప్రయత్నం చేస్తున్నారా? ఎప్పుడు కాంట్రవర్సీస్లో ఉండడం అనేది ఆయనకి అలవాటు అయిపోయింది. ప్రభాకర్ రెడ్డి గారికి కాంట్రవర్సీస్లో ఉండడం, తద్వారా మీడియా అటెన్షన్ పొందడం అలవాటు ఉంది. దాంట్లో భాగంగా ఏదైనా మాట్లాడింటారు తప్పిస్తే ఎవరికి ఏం సంబంధం ఉంది? గత జగన్ ప్రభుత్వం ఆయన వాహనాలన్నీ దొంగ వాహనాలను ఇంకోటనో ఇంకోటో ఇంకోటో అని చెప్పి కేసులు నమోదు చేసింది. దానికి బీజేపీ ఎలా బాధ్యత వహించాలి? బీజేపీకి ఏం సంబంధం? సో మాట్లాడుతున్నప్పుడు ఏదైనా పదాలు మనం వాడుతున్నప్పుడు కాస్త జాగ్రత్త వహించి వాడాలి. ఆ సమయం ఉండాలి. అది అది కోల్పోతే మంచిది కాదు, ప్రజల్లో చులకన అయిపోతాం.
తర్వాత బీజేపీ మహిళా లీడర్ మాధవీలత ఇష్యూలో కూడా అది పెద్ద ఇష్యూ అయిపోయింది. ఆయన భాష, ఆయన ఆమె చేసిన కామెంట్స్, అతను చేసిన కామెంట్స్.
ఆవిడ ఏమన్నారు? ఈ ముప్పై ఒకటి రాజ పార్టీలు గీటీలు జరుగుతున్నప్పుడు మహ మహిళలు జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని చెప్పారు. ఎక్కడైనా సరే మహిళలు జాగ్రత్తగా ఉండాలా, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలా, ఈ సమయాలు బయటికి పోకుండా ఉండాలనే విషయాన్ని చెప్పారు. ఒక మహిళ, సాటి మహిళగా వారికి జాగ్రత్తలు చెప్పారు. దాంట్లో ఏ రకంగా తప్పు ఉందో నాకు అర్థం కాలేదు.
అంటే.